ఈ జామ చెట్టు ఒక దివ్య ఔషధము. జామ ఆకు నొప్పులను తగ్గించే ఒక దివ్య ఔషధము. ఈ జామ ఆకు కషాయం వలన శరీరంలో ఉన్న నొప్పులన్నీ కూడా చాలా సులువుగా తగ్గిపోతాయి. ఈ కషాయం ఆకులు కోసి ఒక గ్లాసు నీళ్ళలో ఒక ఏడెనిమిది ఆకులు వేసి చక్కగా అర గ్లాసు అయ్యే వరకు మరగబెట్టాలి. బాగా కషాయం దిగిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కషాయం వారంలో ఒక రెండు మూడు రోజులు తీసుకోవటం వలన శరీరంలో ఉన్న నొప్పులన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా అన్ని రకముల జీవసత్తువులు కలిగి ఉంటాయి. ఈ పండ్లు విటమిన్స్, పోషకాల అంశాలు ఈ మొక్కలోనే ఉన్నాయి. ఆకు, కాడలు, ఫలం అన్నీ కూడా పోషకాలు కలిగిన చెట్టు ఈ జామ చెట్టు. వీటి ఆకుల్లో, కాడల్లో, ఈ జామ ఫలంలో కూడా అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. ఈ కషాయం వాడుతుంటే ఎటువంటి నొప్పులు కూడా రావు, ఎటువంటి అనారోగ్యం కూడా ఉండదు. ఈ కషాయం వాడుతుంటే అన్ని రకముల సమస్యలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక ఏడెనిమిది జామాకులు వేసి బాగా కషాయం దిగే వరకు మరగబెట్టి ఒక అర గ్లాసు అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఆకును గ్లాసులో వేసి వడకెట్టి త్రాగవలెను. అలాగా వారంలో రెండు మూడు రోజులు తీసుకుంటూ ఉంటే ఎటువంటి నొప్పులు కూడా ఉండవు, ఎటువంటి అనారోగ్యం కూడా ఉండదు. ఈ కషాయం వాడడం వలన శరీరం అంతా చాలా తేలికగా ఉంటుంది. ఇంత విశిష్టమైనది జామ ఆకు. అన్ని రకముల విటమిన్స్, పోషకములు అన్నీ కూడా ఈ ఆకులోనే ఉన్నవి. Okay friends, thank you, thank you, thank you.